దొంగతనాల నివారణ కోసం పోలీసుల ముఖ్య సూచనలు. తాళాలు వేసిన ఇల్లే దొంగలకు టార్గెట్. సో ఇంటికి తాళం వేసినట్లు తెలియకుండా జాగ్రత్తలు పాటించాలి. బయటకు కనిపించే మెయిన్ డోర్కు గానీ కాంపౌండ్ గేట్కు గానీ తాళాలు అస్సలు వేయకండి. వేసిన తాళం కనిపించకుండా జాగ్రత్తలు పాటించాలి. లోపలి వైపున ఉన్న డోర్కు తాళం వేయాలి. బయటి డోర్కు వేయాల్సి వస్తే కర్టన్ను అడ్డంగా ఉంచండి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటే ఇంకా మంచిదే.
ఇంటికి తాళం వేసి వెళ్లాల్సిన సందర్భాల్లో పాటించాల్సిన నియమాలు: నగదు, బంగారం, వెండి ఆభరణాల వంటి విలువైన వాటిని ఇళ్లలో ఉంచుకోవద్దు. ఒకవేళ ఉంచినా దొంగలు ఈజీగా పసిగట్టే బీరువాలు, అల్మారాల్లో కాకుండా దొంగల ఊహకు అందని రహస్య ప్రదేశాల్లో భద్రపరచుకోండి. బంగారు, వెండి ఆభరణాలను బ్యాంకు లాకర్లలో భద్రపరచుకోవడం మరింత ఉత్తమం.
బంగారం, వెండి ఆభరణాలను శుద్ధి చేస్తామంటూ ఇళ్లకు వచ్చే వారిని అస్సలు నమ్మకండి. మీ కళ్ళు గప్పి అసలైనవి కాజేసి నకిలీవి అంటగట్టే ప్రమాదముంది. తస్మాత్ జాగ్రత్త.
బస్సు లేదా ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు బంగారం, వెండి ఆభరణాలను వెంట తీసుకెళ్లాల్సి వస్తే బ్యాగ్లో పెట్టి నిర్లక్ష్యంగా పైన షెల్ఫ్లలో పెట్టవద్దు.
వ్యాపారులు రాత్రి సమయాల్లో దుకాణాల్లో పెద్ద మొత్తంలో నగదును అస్సలు ఉంచకూడదు. దొంగతనాల నియంత్రణలో సీసీ కెమెరాలు ఎంతో కీలకం. ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానం. అందుకే తప్పకుండా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని పోలీసుల విజ్ఞప్తి.
ఆగంతకులు వినియోగదారుల రూపంలో వచ్చి నగదును తస్కరించే ప్రమాదం ఉన్నందున వ్యాపారులు తమ దుకాణాల్లోని క్యాష్ కౌంటర్లను జాగ్రత్తగా కనిపెట్టుకోవాలి. బైక్లను పార్క్ చేసే సమయంలో హ్యాండిల్ లాక్ వేయడం మరవ్వద్దు.
ఇక ప్రయాణ సమయాల్లో పెద్ద మొత్తంలో నగదును వెంట తీసుకెళ్లడం ప్రమాదకరం. నగదు బదిలీ కోసం U P I payments, cheques, credit card, debit card, internet, mobile banking వంటి సేవలను వినియోగించుకుంటే ప్రయాణ సమయాల్లో జరిగే దొంగతనాలను నియంత్రించవచ్చు.
మీ నివాస ప్రాంతాల్లో అనుమానాస్పద వ్యక్తులు, పాత దొంగలు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి.
దొంగతనం జరిగాక బాధపడే కంటే జరగకుండా ముందు జాగ్రత్తలు పాటించడం ఎంతో ఉత్తమం.
నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా వ్యవహరిస్తే దొంగలకు అవకాశం ఇచ్చినట్లే.
దొంగతనాల నివారణ మీది, మాది, మనందరి బాధ్యత.
సదా మీ సేవలో జిల్లా పోలీసు శాఖ, ఆదిలాబాద్.